హోరా మీద ఎక్కువ చేస్తానండి prediction.
Welcome to Shakambari YouTube channel. So గత వీడియోలో మనం ఉమర్ ఖయ్యూం సార్ ఆస్ట్రోమైండ్స్ నుంచి హోరా అంటే ఏంటి, హోరా నుంచి జాతక ఫలితం ఎలా చూడాలో తెలుసుకున్నాం. ఇప్పుడు శాకాంబరి జ్యోతిషం సుధాకర్ సార్ హోరా అంటే ఏంటి, హోరా నుంచి ఎలాంటి ఫలితాలు చూడొచ్చు అనేది తెలియజేస్తారు. What to you Sudhakar sir.
Welcome to Shakambhari Jyothishyalayam. ఈరోజు మనం హోరా శాస్త్రం గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం. ఈ హోరా శాస్త్రంలో ఇప్పుడు సంవత్సరానికి ఏ సంవత్సరం బాగుంది, ఈ సంవత్సరం నాకు బాగుందా లేదా, మరి సంవత్సరాలు తీసుకున్నాం, మరి ఏ నెల బాగుంటుంది, ఏ నెలలో అంటే సంవత్సరం అంటే గురువుని తీసుకుంటాం బాగుందా లేదా అనే దానికి, నెల అనే కొద్దికి మళ్ళా రవిని తీసుకుంటున్నాం. మరి ఏ రోజు బాగుంది అంటే మళ్ళా చంద్రుడిని తీసుకుంటున్నాం. ఆ రోజులో ఏ గంట బాగుంది అంటే అప్పుడు మనం హోరలోకి వెళ్తున్నాం. చూడండి, మనకి మన ఋషులు మన పెద్దలు మనకు ఎంత బాగా అందిస్తున్నారు. ఒక రోజులో ఇరవై నాలుగు గంటలు అయితే ఇరవై నాలుగు గంటల్లో ఏ గంట బాగుంది, ఏ నిమిషం బాగుంది అని తెలుసుకునేటువంటి సూక్ష్మమైనటువంటి పద్ధతులను కూడా మన మునులు మనకు అందించడం జరిగింది. అందులో భాగంగానే ఇది హోరాశాస్త్రం అంటారు దీన్ని. సరైన సమయంలో ప్రతిదీ సరిగ్గా జరుగుతుంది అనేటువంటి పద్ధతి. అంటే ఏ శుభకార్యాన్నైనా శుభ సమయంలో చేయాలి, దేన్ని చేసినా అది శుభంగా జరిగిపోతుంది, ఎన్ని కష్టాలు వచ్చినా అది శుభంగా జరుగుతుంది అనేది మన పెద్దలు మనకు అందించినటువంటి సమాచారం. అదే మంచిదే కావచ్చు, కానీ చెడు రోజుల్లో, చెడు దినాల్లో, చెడు గంటల్లో మీరు దాన్ని ప్రారంభిస్తే అది మంచి అయినా కూడా చెడుగా మారుతుంది అనేది మన పెద్దలు మనకు చెప్పినటువంటి విషయం. అందులో భాగంగానే ఈ హోరా శాస్త్రాన్ని తీసుకురావడం జరిగింది. ఏ రోజు ఏ గంటలో మనం ఏ పని చేయాలి. ఉదాహరణకి మనం ఉద్యోగం చేస్తున్నాం, మన ఉన్నతాధికారిని కలవాలా, మాట్లాడాలా, ఎప్పుడు మాట్లాడాలి, వ్యక్తిగతమైనటువంటి చర్చలు ఎప్పుడు జరపాలి, శృంగారభరితమైనటువంటి చర్చలు ఎప్పుడు జరగాలి. శృంగారభరితం అంటే వ్యక్తిగతంగా అంటే శుక్రుణ్ణి సంప్రదించాలి, అంటే శుక్ర శుక్రహోరలో జరపాలి. మన బాస్ అన్నప్పుడు అక్కడ రవి హోరలో మీరు మీ ఉన్నతాధికారిని కలిస్తే బాగుంటుంది, అంటే శుభం జరుగుతుంది, మంచి జరుగుతుంది అనేది మన పెద్దలు మనకు అందించినటువంటి సమాచారం. అందులో వారానికి ఏడు రోజులైతే ఈ ఏడు హో ఏడు గ్రహాలు ఆ హోరల అధిపతులు అవుతున్నారు ఆ గంటకి. మనకి ఈరోజు శనివారం, శనివారం ప్రారంభించాలి. ఎప్పుడు ప్రారంభించాలి? శనివారం అంటే పక్కన పెడతాం కదా. కాబట్టి ఆ రోజులో కూడా మంచి గంటల్ని మనకు ఆపాదించారు, మనకు ఒక మనకు సూచించారు పెద్దలు. అందులో గురుహోర ఉంది, శుక్రహోర ఉంది, చంద్రహోర. ఈ మూడు గ్రహాల యొక్క హోరల్లో కానీ మనం ఏదైనా మంచి చేస్తే అది శుభంగా, ఎటువంటి దోషం లేకుండా దోషరహితంగా మనకు శుభాన్ని అందించేటువంటి హోరలు ఈ మూడు. మరి అన్ని కార్యాలని ఒక గురు శుక్ర చంద్రహోరలోనే చేయాలా, మిగిలినటువంటి గ్రహాల యొక్క హోరల్లో చేస్తే ఏమవుతుంది అనేది మనం ఈరోజు ప్రధానంగా చూస్తాం. మొదటగా రవి హోరాన్ని తీసుకుంటే, రవి జాతకరీత్యా కూడా గ్రహాలకి రారాజు. ఆయన ఆయన ప్రభుత్వం, గుర్తింపు, పాత్ర, అహం, తండ్రి, ఈ వీటికి కారకం. మరి భానువారం అంటాం, అంటే ఆదివారం, ఆదివారానికి అధిపతి ఆయన. ఈ ఆదివారానికి అధిపతి అయినటువంటి రవి ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించినటువంటిది ఏదైనా దరఖాస్తులు చేసుకోవాలనుకుంటే, అంటే ఒక ఉద్యోగానికి మీరు దరఖాస్తు చేసుకోవాలనుకోండి, ఎప్పుడు చేయాలంటే రవి హోరలో చేయాలి. రవి హోర అనేది ప్రతిరోజు ఉంటుంది, రోజుకి మూడు మూడు సార్లు వస్తుంది ఒక హోర అనేటువంటి. కాబట్టి ప్రతిరోజు ఉంటుంది. ఏ రోజైనా సరే మీరు రవి హోరలో కానీ ప్రభు ప్రభుత్వ ఉద్యోగానికి దరఖాస్తు చేస్తే మీకు ఆ ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి అనేది మనకు సూచిస్తున్నాం. మరి రవికి ఉత్తర, కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ మూడు నక్షత్రాలు ఉన్నాయి. ఆ మూడు రోజుల్లో కూడా రవి అధిపతి అవుతున్నాడు. కాబట్టి ఆ రోజులు కూడా బలంగా ఉంటుంది ప్రభుత్వ ఉద్యోగానికి అప్లై చేయడానికి. మరి ఈ రోజునే అప్లై చేయాలంటే ఎప్పుడు చేయాలంటే రవి హోరలో అప్లై చేయాలి. ఇక ఔషధం ఏదైనా మెడిసిన్ తీసుకోవాలా, రవి హోరలో తీసుకోవచ్చు. ఏదైనా మెడికల్ కాలేజ్కి అప్లై చేయాలా, రవి హోరలో చేయొచ్చు. అప్పీల్ చేయాలా, ఏదైనా అప్పీల్ చేయాలా, రవి హోరలో చేయొచ్చు. రాజకీయాల్లో ప్రవేశించాలా, రవి హోరలోనే ప్రవేశం జరగాలి. మరి ప్రభుత్వానికి సంబంధించింది ఏదైనా సరే మీకు పూర్తిగా సహకరించేటువంటి హోర రవి హోర. అదే చంద్రహోర. చంద్రుడు కేంద్రాల్లో కానీ కోటాల్లో కానీ ఉంటే బలంగా ఉంటాడు. అది రోహిణి నక్షత్రము, హస్త నక్షత్రం, శ్రవణ నక్షత్రం అనే మూడు నక్షత్రాల రోజుల్లో కూడా చంద్రుడు బలవంతుడు. చంద్రుడు మనఃకారకుడు, తల్లికి కారకుడు. కాబట్టి ఇంటి పనులు చక్కదిద్దడానికి చంద్రహోరలో చేసుకోవచ్చు. కుటుంబ పరిస్థితులు చక్కదిద్దడానికి చంద్రహోరలో చేయొచ్చు. ఇక సమాజ సేవ చేయడానికి కూడా, ప్రజా సేవ చేయడానికి కూడా చంద్రహోరను ఎంచుకుంటారు. ఈ చంద్రహోరలో పాల వ్యాపారం చేయాలన్నా లేదా ఐస్ క్రీమ్ సెంటర్స్ పెట్టాలన్నా ఈ చంద్రహోరలో చేస్తే వాళ్ళకి మంచి ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా ఔషధ సేవ కూడా, ఔషధ సేవ చేయాలంటే కూడా మీరు చంద్రహోరలో కానీ తీసుకుంటే వాళ్ళకి, అంటే ట్యాబ్లెట్స్ అవి తీసుకునేట్టుగా ఉంటే రవిహోర, అది అలోపతి అంటారు. ఆయుర్వేదం అంటే మన మొక్కలు, ఆకులు, రసాలు వీటితో తయారు చేసినటువంటిది ఏదైనా సరే చంద్రహోరలో కానీ తీసుకుంటే వీళ్ళకి ఆరోగ్యం కుదుట పట్టేటువంటి అవకాశం, దీర్ఘకాలికంగా బాధపడుతున్నటువంటి రోగులు కూడా బాగా అయ్యేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి ఈ చంద్రహోరలో. ప్రజల దగ్గరికి వెళ్ళడానికి కూడా, ప్రజల యొక్క క్షేమాలని తెలుసుకోవడానికి, బాధల్ని తెలుసుకోవడానికి కూడా చంద్రహోరలో వెళ్ళచ్చు. చంద్రహోరలో చాలా ఈజీగా స్త్రీలతో పరిచయాలు ఏర్పడతాయి, స్త్రీలతో సత్సంబంధాలు మెరుగుపడతాయి చంద్రహోరలో. అదేవిధంగానే కుజహోర, కుజహోరలో కుజుడు అంటేనే సర్వసైన్య అధ్యక్షుడు, కోపం, ఉద్రేకము, దూకుడు, సాహసం అధికంగా కలిగినటువంటి లక్షణాలు కలిగినటువంటి కుజుడు మంగళవారానికి అధిపతి అవుతున్నాడు. సోమవారానికి చంద్రుడు అధిపతి అయితే మంగళవారానికి కుజుడు అధిపతి అవుతున్నాడు. మరి ఈ ఈ మంగళవారాన్ని మనం పక్కన పెడతాం, ఇందులో మనం చేయకూడదు, ఏ పని చేయకూడదు అనేసి. ఎందుకంటే దూకుడు, ఇక్కడ నాలెడ్జ్ తక్కువ అనేటువంటి భావం, నాలెడ్జ్ లేకుండానే వీళ్ళు దూకుతారు, నష్టపోతారు అనేటువంటి భావన చేత మంగళవారాన్ని మనం పక్కన పెడతాం. కానీ మంగళవారాల్లో కూడా మంచి హోరలు ఉన్నాయి. కుజ హోరలు ఏం చేయాలి అంటే కోర్టు కేసులు, కోర్టు కేసులు వేయాలంటే మీరు కుజహోరలో వేయాలి. వాగ్వివాదాలు జరపాలంటే కుజహోరలోనే చేయాలి. ఎవరితోన్నా రచ్చలకు వెళ్ళాలా, కొట్టాలా, కుజహోరలో చేయొచ్చు. పోలీస్ స్టేషన్ కేసు పెట్టాలి, కుజహోరలో చేయొచ్చు. అంటే సామరస్యంగా వెళ్ళే అవకాశాలు ఉండవు ఇక్కడ కుజ హోర. అయితే మిలిటరీలో నేను మిలిటరీలో చేరాలనుకుంటున్నాను, కుజహోరలో చేరచ్చు. పోలీసుగా అప్లై చేయాలనుకుంటున్నాను, కుజహోరలో చేయండి. కాబట్టి కోర్టు కేసులు కూడా జరుగుతాయి. కోర్టు కేసుల్లో కూడా మీరు విన్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. మొండిగా దూకుతారు వీళ్ళు, కాబట్టి సాధిస్తారు. వీళ్ళ యొక్క శక్తి ముందు, ఎనర్జీ ముందు ఎదుటివాడు తట్టుకోలేడు. కాబట్టి సాధించేంత వరకు వీళ్ళు వదలరు. విజయం వీళ్ళకి వీరస్వర్గము అనేటువంటి భావన ఉంటుంది. కాబట్టి కుజహోరలోనే ఈ కోర్టు కేసులు కానీ, అప్పీలు కానీ, లేదా వాగ్వేదాలు కానీ ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా చేసుకుంటారు. అదే మంగళవారాలు కుజహోరాలప్పుడు మనం ఇంట్లో తగాదాలు పెట్టుకోకూడదు. రక్తం కారుతుంది, రక్తం చూస్తాం. సో ఎవరైనా భార్యాభర్తలు ఇద్దరు కొట్లాడుకుని ఎవరికైనా రక్తం వచ్చిందంటే చూస్తే ఆ రోజు మంగళవారం ఉంటుంది, లేదంటే పూజ హోరానే ఉంటుంది. చూడండి, మీరు గమనించండి. అంటే చాలా ఉద్రేకంగా వాళ్ళు దూకుతారు ఎదుటి వాళ్ళ పైకి. అది వెనక ముందు ఆలోచించరు, ఏది దొరికితే దాంతో కొట్టేస్తారు. మన పిల్లల్ని కూడా కొంతమంది పిల్లల్ని గమనించండి, వాళ్ళు మెంటాలిటీ అలా ఉంటుంది అనమాట. అంత కోపం ఉంటుంది, అంటే అన్కంట్రోలబుల్ మైండ్ అనమాట. సో కోపాన్ని కూడా కంట్రోల్ చేసుకునేటువంటి శక్తి వాళ్ళు ఉండదు. అంటే కొంతకాలం వరకు పిల్లలు అలానే ఉంటారు, మళ్ళీ కొంత వయసు వచ్చిన తర్వాత మళ్ళీ మారుతూ ఉంటారు అనమాట. ఆ విధంగా యుక్త వయసు పిల్లల జోలికి వెళ్ళకూడదు అనేది అందుకే పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాల లోపు వాళ్ళు ఇతరుల్ని చంపదామా, కొట్టదామా, నరకదామా అన్నట్టు ఉంటుంది వాళ్ళ ప్రవర్తన. అందుకే నక్సలైట్లు, ఈ టెర్రరిస్టులు వాళ్ళు చూడండి యుక్త వయసులోనే తీసుకెళ్ళిపోతుంటారు వాళ్ళు, అలా అలా మార్పు చెందుతారు అనమాట వాళ్ళు. సో ప్రభుత్వ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ టెర్రరిస్టులుగా నక్సలైట్లుగా ఎందుకు మారుతారు అంటే కారణాలు ఎన్నో ఉండొచ్చు, కానీ వాళ్ళ వాళ్ళలో ఉన్నటువంటి ఆ దూకుడు యొక్క ప్రభావం. కాబట్టి మిలిటరీలో చేరాలనుకుంటే కూడా మీరు ఈ కుజహోరలో కానీ అప్లై చేస్తే వాళ్ళకి జాబ్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి, అందులో బాగా రాణించగలుగుతారు కూడా. అదే బుధహోర తీసుకుంటే బుధ బుధుడు ఆశ్లేష నక్షత్రం, అట్లే జ్యేష్ఠ నక్షత్రము, రేవతి నక్షత్రాలకు అధిపతి కాబట్టి ఆ రోజుల్లో బలంగా ఉంటాడు. అదే బుధవారం కూడా బల బలంగా ఉంటాడు. మరి బుధవారంలో ఏం చేస్తాము అంటే వాణిజ్యం, వ్యాపారము చేయాలంటే మీరు బుధవారంలో చేస్తే బెటర్గా ఉంటుంది. ఇక నేర్చుకోవాలన్నా, బోధించాలన్నా, ఏదైనా జ్యోతిష్యం నేర్చుకోవాలా బుధహోరలో నేర్చుకోండి, బుధహోరలో నేర్చుకోండి, బుధహోరలో జాయిన్ అవ్వండి, చాలా జ్యోతిష్యం బాగా వస్తుంది.
లాజికల్ థింకింగ్ వస్తుంది, లాజికల్ మైండ్ వస్తుంది. కాబట్టి బుధహోరలో ఏం నేర్చుకున్నా కూడా వీళ్ళు రాయడము, చదవడము, ముద్రించడం, పబ్లిష్ చేయడము, సో ఇవన్నీ కూడా బుధహోరలోనే చేయాలి. ఏదైనా పబ్లిష్ చేయాలంటే నువ్వు నేర్చుకున్నటువంటి లేదా రాసినటువంటి బుక్ని పబ్లిష్ చేయాలంటే బుధహోరలో చేస్తే చాలా బెటర్గా ఉంటుంది. కాబట్టి చార్టెడ్ అకౌంటెంట్గా మీరు అప్లై చేయాలనుకుంటే బుధహోరలో అప్లై చేయాలి. సో ఇంజనీరింగ్గా మీరు అప్లై చేయాలంటే కుజహోరలో కానీ కుజహోరలో కానీ బుధహోరలో కానీ మీరు ఇంజనీరింగ్ వాటికి అప్లై చేస్తే మీకు ఖచ్చితంగా వస్తుంది. అంటే ఎంసెట్కి అప్లై చేయాలంటే కూడా బుధహోరలో కానీ కుజహోరలో కానీ అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగానే అకౌంటింగ్, బ్యాంకింగ్ రంగాల్లో పనిచేయాలంటే కూడా మీరు జాయిన్ అవ్వాలన్నప్పుడు కూడా మీరు బుధ బుధహోరలోనే జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగానే అప్లై చేయాలంటే కూడా బుధహోరలోనే అప్లై చేస్తే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అదే శుక్రహోర, శుక్రహోర ఇది అన్నిటికీ మంచిది. అన్ని శుభకార్యాలకి మీరు శుక్రకార్యాలు శుక్ర శుక్రహోరలో చేసుకోవచ్చు. ఇంకా ప్రధానంగా ఏది సార్ అంటే, సో లవ్ చేయాలా, ఒక లెటర్ రాయాలంటే శుక్రహోరలో మీరు లెటర్ రాస్తే సక్సెస్ అవుతుంది. అంటే ఇద్దరి మధ్య సంబంధాలని మెరుగుపరిచేటువంటిది శుక్రుడు. సో లవ్, రొమాన్సు, ప్రేమ అనురాగాలకి, అందానికి, ఆనందానికి కారకుడు కాబట్టి ఇద్దరిని కలుపుతుంది, ఇద్దరిని కలుపుతుంది అనమాట. అంతేకాకుండా ఇద్దరు భార్యాభర్తలు విడిపోయారు, వాళ్ళిద్దరి మధ్య సయోధ్య కుదర్చాలా, మధ్యస్థం చేయాలంటే కూడా శుక్రహోరలో మీరు మధ్యస్థం చేస్తే అది తెగుతుంది. అంటే ఎవరంటే వాళ్ళు మధ్యస్థాలు చేయలేరు, ఒకరు ఇంకొకరిని మేనేజ్ చేయడం అంటే అంత సులభం కాదనమాట. మరి ఎవరికి ఉంది అంటే అది ఒక శనికి ఉంది, లేదంటే శుక్రుడికి ఉంది. ఎందుకు ఎందుకు సార్ అంటే శనికి ఓపిక ఉంటుంది, మీరు ఎంత తిడతా ఉన్నా కూడా తిట్టించుకొని కూర్చో కూర్చోగలడు. శుక్రుడు వచ్చి ఇద్దరిని కలపగలుగుతాడు. అంటే అడ్జస్ట్ మెంటాలిటీ ఎవరికి ఉంటుంది అంటే ఒక శుక్రుడికి ఉంటుంది అనమాట. కాబట్టి వాళ్ళిద్దరిలో ఎవరికైనా శుక్రుడు సరిలేదంటే వాళ్ళు అడ్జస్ట్ కారు. కాబట్టి అడ్జస్ట్ కాని వాళ్ళని వదిలేసి అడ్జస్ట్ అయ్యే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి మనం, వాళ్ళతో మనం మాట్లాడాలా, వాళ్ళని మన వీళ్ళతో సామరస్యంగా కలిపితే అది సాధ్యపడుతుంది. అది శుక్రహోరలో అటువంటి మధ్యస్థాలు అటువంటివి చేసినప్పుడు సప్తమ స్థానానికి అధిపతి కూడా శుక్రుడే కాబట్టి ఎదుటి వాడిని మనం మేనేజ్ చేయాలంటే సప్తమాధిపతి మనకు బలంగా ఉండాలి. కాబట్టి శుక్రహోరలో చేసినట్లయితే బాగుంటుంది. ఇంకా బ్యూటీ పార్లర్ కానీ ఏంటి పర్ఫ్యూమ్స్, సెంట్లు, సో వాటిని ప్రారంభించాలన్నా లేదంటే వాటిని కొనాలంటే కూడా మీరు శుక్రహోరలో కొంటే బెటర్గా ఉంటుంది. బ్యూటీ పార్లర్ ప్రా ప్రారంభించాలంటే కూడా శుక్రహోరలో ప్రారంభించవచ్చు. సో వీటికన్నిటికీ ఆయన కారకుడు కాబట్టి స్త్రీలకు సంబంధించిన టెక్స్టైల్స్ రంగాలు కానీ ఇటువంటివన్నీ కూడా మీరు శుక్రహోరలోనే ప్రారంభించు. రోల్డ్ గోల్డ్ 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 కానీ ఇవి శుక్రహోరలో ప్రారంభిస్తే వాళ్ళకి బాగా కలిసి వచ్చేటువంటి కాలంగా చెప్పవచ్చు. ఇక కెమికల్స్ సంబంధించినటువంటిది కానీ అట్లే గురుహోర, గురుహోర, శుక్రహోర, చంద్రహోర, ఇది మూడిటి మూడు ఏ సమయంలో అయినా మీరు ఏ పనైనా చేసేయచ్చు. సో ప్రత్యేకంగా అంటే గురుహోరని మనం వివాహ చర్చలకి, వివాహాలు చూడడానికి, చూపులకి, పెళ్లి చూపులకి వెళ్ళడానికి గురుహోరని ప్రత్యేకంగా చూస్తాం. నూతనంగా ఏదైనా ప్రారంభించాలంటే కూడా గురుహోరను చూస్తాం. ఎందుకంటే విస్తరణకి, పెరుగుదలకి, జ్ఞానానికి, సం సమృద్ధికి కారకుడు కాబట్టి ప్రతిదాన్ని కూడా ఆయన ఆ పెద్ద చేస్తూ ఉంటాడు. అందువల్ల ఆ గురుహోరని ప్రత్యేకంగా మనం ఎంచుకుంటాము. ఆ ఎదుటి వాళ్ళు మనతో మాట్లా మన మాట వినడానికి, ఎదుటివాడు మనం కన్విన్స్ అవ్వడానికి కూడా మనం శుక్రహో గురుహోరను ఉపయోగిస్తూ ఉంటాం ముఖ్యంగా. కాబట్టి నూతనంగా వ్యాపారం చేయాలన్నా, నూతనంగా వస్త్రాలు, నూతన వస్త్రాలు కొనాలంటే కూడా గురుహోరలో కొంటాం. సో నూతన వస్త్రాలు కానీ, నూతన వ్యాపారం కానీ, నూతన ఉద్యోగంలో ఉద్యోగంలో చేరడం కానీ, ఇటువంటి వాటికన్నిటికీ ఆ గురుహోర బాగా పనిచేస్తుంది. సో వివాహానికి, ఆ వివాహ చర్చలకి, సో వీటికి గురుహోర బాగా పనిచేస్తుంది. సో మిగిలింది ఏదైనా కావచ్చు, గృహప్రవేశాలకు కానీ గురుహోర బాగా ఉంటుంది. ఉద్యోగ అంటే ఆ చదువులో ఒక స్కూల్లో పిల్లవాడిని వేయాలంటే కూడా గురుహోరలో వేస్తే చాలా బాగుంటుంది అనమాట. జ్ఞానవంతుడుగా పిల్లవాడు మారేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విధంగా మనము ఒక గంట, ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు హోరలు ఉన్నాయి. ఒక గంట మనకు మంచి జరిగేటువంటి గంటగా దీన్ని అభివర్ణించారు. సో అట్లే శని హోర తీసుకుంటే శని హోరలో కూడా మనం కొన్ని పనులు చేయొచ్చు. సో ముఖ్యంగా బద్ధకానికి, ఇంకా క్రమశిక్షణకు, వీటికి కారకుడు అయినటువంటి శని భగవానుడు. శని శని హోరలో ఏం చేయొచ్చును? ఇంకా శని హోర అనేది ఆ ముఖ్యంగా పుష్యమి నక్షత్రము, అట్లే అనురాధ నక్షత్రము, అదేవిధంగానే ఉత్తరాభాద్ర నక్షత్రానికి అధిపతి. ఆ మూడు నక్షత్రాల రోజుల్లో కూడా శని బాగా బలంగా ఉంటాడు. అయితే శని హోరలో మనము యంత్రాలకు సంబంధించినటువంటి, అంటే ఏదైనా ఒక ఫ్యాక్టరీ ప్రారంభ ప్రారంభోత్సవం చేయాలా, లేదా యంత్రాలు కొనుక్కోవాలా, అంటే మిషనరీ మిషనరీ కొనుక్కోవాలా, ఈ ఫ్యాక్టరీకి మిషనరీ కొనుక్కోవాలా, లేదా మీ ఇంటికి ఏదైనా మెషిన్స్ ఏమైనా కొనుక్కోవాలా, వాషింగ్ మిషన్ కానీ, లేదా ఇనుము ఇనుముకు సంబంధించినటువంటిది ఏదైనా కొనుక్కోవాలన్నప్పుడు మీరు శని హోరలో కొనుక్కోవచ్చు. యంత్రాలకు సంబంధించి అంటే ఇనుముకు సంబంధించినటువంటిది ఏదైనా కూడా మీరు శని హోరలో కొనుక్కోవచ్చు, బాగుంటుంది. అదేవిధంగానే ఆయిల్, సో ఆయిల్ కంపెనీస్ ఏమైనా ఓపెన్ చేయాలంటే కూడా శని హోరలో బాగా పనిచేస్తున్నారు. సో అట్లే పెట్రోలు, డీజిల్ ఇవన్నీ భూమి నుండి తీసేటువంటివి అనమాట. అదేవిధంగా పంటలు కూడా పంటలు కూడా భూమిలో పండేటువంటివి, ఆ కాయలు, కాయగూరలు, చెట్లు, ఇవి మీరు శని హోరలో కానీ వేస్తే భూమిలో బాగా పండుతాయి అవి.
నల్లని నల్ల రేగడిలో, నల్లని భూమిలో పండేటువంటి పంటలన్నింటిని కూడా మనం శని హోరలో కానీ శనివారం కానీ వేస్తే నువ్వులు ఇటువంటివి బాగా పండుతాయి. సో ఆ విధంగా మీరు భూమి లోపల నుండి తీసేటువంటిది ఏదైనా సరే బొగ్గులు, మైనింగ్ అంటాం, మైన్స్. సో అవి కూడా అవి కూడా మీరు ప్రారంభోత్సవాలకి మీరు శనివారాలు అప్పుడు చేస్తారు.
శని నుంచి మళ్ళీ చెప్పండి, మీ వీడియో డౌన్ అయింది.
ఓకే, శని శని హోరలో శని హోరలో మనము యంత్రాలని కొనడం కానీ, ఈ యంత్రాల పరికరాలను కొనడం కానీ, లేదా ఫ్యాక్టరీస్ని కంపెనీస్ని ఓపెన్ చేయడానికి మనం శని హోరను ఉపయోగిస్తాము. ముఖ్యంగా ఆయిల్ ఆయిల్ కంపెనీలు వాటిని ప్రారంభోత్సవాలకు కూడా శని హోరలో చేస్తాం అనమాట. సో మైనింగ్స్, బొగ్గు, ఇనుము, ఆయిల్ ఇటువంటి వాటిని కూడా మనం ప్రారంభోత్సవానికి శని హోరలో చేస్తే వాళ్ళకి బాగా కలిసి వచ్చేటువంటి కాలం. సో పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాల రోజుల్లో కూడా శని బలంగా ఉంటాడు. శనివారం శనివారం శని బలంగా ఉంటాడు కాబట్టి క్రమశిక్షణతో చేయాలా, ఆ మరి బాధ్యత లేకుండా నిన్న అనుకుని ఈ రోజు చేసేటువంటి పనులను కూడా ఆ సహకరించడు. కాబట్టి ఎందుకు శని శని శనివారం చేయరు అంటే, సో తొందరగా ఆయన రిజల్ట్ ఇవ్వడు, చాలా ఆలస్యం అవుతుంది. దీర్ఘకాలంగా నువ్వు ఆలోచనలు ఉన్నటువంటి వాటిని మీరు శనివారం చేసినా శని హోరలో చేసినా అవి కూడా చాలా నిదానంగా నిదానంగా పోయినా సరే మంచి రిజల్ట్స్ని, రియాలిటీని, గ్రౌండ్ రియాలిటీని ఇచ్చేటువంటి అవకాశాలు శని హోరలో ఉంటాయి. కాబట్టి మీరు ఈ శని హోరలో ప్రైవేట్ జాబ్లో చేరాలంటే కూడా శని హోరలో చేస్తే బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే రవి ప్రభుత్వానికి అధిపతి అయితే శని ప్రైవేట్కి అధిపతి. కాబట్టి ఇటువంటి మైనింగ్, బొగ్గు గనుల్లో పనిచేసేటువంటి వాళ్ళు వాళ్ళు అట్లాంటి ఉద్యోగాల్లో చేరేటప్పుడు శని హోరలో చేరితే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది అనమాట. సో అట్లే ఆయిల్ ఆయిల్ ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ కూడా చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళు పెట్రోలియము ఇంజనీరింగ్ ఇట్లాంటివి చేసేటువంటి వాళ్ళు కూడా వీరు శని హోరలో అప్లై చేసినా లేదా జాబ్లో చేరినా కూడా వీళ్ళకి బాగా కలిసి వచ్చేటువంటి కాలంగా చెప్పవచ్చు. సో ఈ విధంగా మనము ఏడు గ్రహాలని ఆయా రోజుల్లో ఎలా ఉపయోగించుకోవాలా ఒక గంట అనేది మనకు మన పెద్దలు మనకు ఇచ్చినటువంటి సమాచారం. అదేవిధంగానే రాహుకేతులు ఉన్నారు. రాహుకేతులు ప్రతిరోజు కూడా రాహుకాలం ఉండదు, యమగండం ఉంది, అది ఒకటిన్నర గంట పనిచేస్తుంది అనమాట. ఇవన్నీ ఒక గంట పనిచేస్తే ఒకటిన్నర గంట. కాబట్టి రాహుకాలం అప్పుడు మీరు ఏ పని చేయకూడదు అనేటువంటిది. అట్లే కేతు అంటే యమగండం. సో ఇది యమగండాన్ని మామూలుగా ఈ యమగండాన్ని తమిళనాడు వాళ్ళు బాగా పాటిస్తారు. మనం ఎట్లయితే రాహుకాలాన్ని తీసుకుంటాం, యమగండాన్ని చూడడం ఏదైనా ప్రారంభోత్సవాలకు వాటి చూస్తాం. కానీ ప్రారంభించేటప్పుడు మనం వెళ్ళేటప్పుడు ఇవి రాహుకాలాన్ని ప్రధానంగా చూస్తాం. కానీ వాళ్ళు వచ్చి యమగండాన్ని తీసుకుంటారు, రాహుకాలం వదిలేస్తారు. రాహు అంటే రాహు గురువులాగా ఈయన కూడా స్ప్రెడ్ చేస్తాడు ప్రతిదీ. కాకపోతే ఊహల్లో ఉంటారు, అది భ్రమల్లో భ్రాంతి కల్పిస్తుంది, ఎదుటి వాళ్ళు మనల్ని మోసం చేసేటువంటి అవకాశాలు ఉంటాయి అనేటువంటి ఒక ఉద్దేశం ఇది. అయితే యమగండం అనేది అది కూడా భ్రాంతి మాయకు సంబంధించినటువంటిది కాబట్టి సో మీరు కేర్ఫుల్గా ఏదన్నా ప్రారంభ ప్రారంభోత్సవాలప్పుడు ఈ రెండింటిని కూడా పక్కన పెట్టేసి మనం మంచి హోరలో మనము ప్రయాణాన్ని ముందుకు సాగిస్తాం. ఆ విధంగా మనకు శుభకార్యాలు ఎలా చేసుకోవాలనేది మనకు అందించినటువంటి పెద్దలు సమాచారం. Okay, thank you sir. Thank you sir. Pedra sir వినిపిస్తుందా?
వినిపిస్తుంది sir, thank you.
Okay, stop చేసేదా?
Thanks for watching Shakambhari YouTube channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, శాకాంబరి యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.